నగరంలో ఈరోజు the Visakha cooperative bank press meet నిర్వహించడం జరిగింది. బ్యాంక్ కస్టమర్లకు అందించే సేవలు మరి ఏ ఇతర బ్యాంకు సెక్టర్ వారు అందించలేరని వివరించారు. అలాగే రుణాలు ఇచ్చే విధానంలో కూడా కోఆపరేటివ్ బ్యాంకు ఎప్పుడూ పోటీ పడుతూ భారతదేశంలోనే 5వ స్థానం సంపాదించుకుందని పేర్కొన్నారు. కస్టమర్లు చేసే డిపాజిట్లపై కూడా అధిక వడ్డీ అందించేలా కొత్త కొత్త స్కీమ్లను విశాఖ కోఆపరేటివ్ బ్యాంకు ఎప్పుడు వినియోగదారులకు సేవలు అందిస్తూనే ఉంటుందని వెల్లడించారు.
విస్తరించాలనేటువంటి ఆలోచనతో పాలకవర్గం ముందుకు పోతా ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఈరోజు దేశంలో సహకార అర్బన్ బ్యాంకింగ్ రంగం చాలా ముఖ్యమైనటువంటి పాత్రని పోషిస్తూ ఉంది. దేశంలో ఉన్నటువంటి అర్బన్ బ్యాంకుల్లో 2024 నాటికి 25 అంకెలు ఇంకా విడుదల కాల 5,55,000 కోట్ల రూపాయలకు పైగా డిపాజిట్లు ఉన్నాయి. 3,46,000 కోట్లకు పైగా ఈ బ్యాంకులు రుణాలు అందించి, అంటే ఈ సహకార అర్బన్ బ్యాంకుల యొక్క కార్యకలాపాలు 9 లక్షల కోట్లకు పైగా చేరుకున్నాయి. సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, దిగువ మధ్యతరగతి ప్రజలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వారు, స్వతంత్రంగా స్వయం ఉపాధి పొందేటువంటి వారు, ఇటువంటి వారు లక్ష్యంగా మన సహకార బ్యాంకులు తమ కార్యకలాపాలని నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఇవాళ మన బ్యాంకు యొక్క రుణ పోర్ట్ఫోలియోని గమనిస్తే 3,400 కోట్ల రూపాయలకు పైగా మనం రుణాలు ఇచ్చాం. ఈ రుణాలలో అత్యధిక శాతం 92% రుణాలు కోటి రూపాయల కన్నా తక్కువ ఉన్నటువంటి రుణాలుగానే ఉన్నాయి. సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలుగా 1,35,000 మంది మన బ్యాంకు ద్వారా రుణగ్రహీతలు ఉన్నారు. ఈ రకంగా ఇవాళ మన రాష్ట్రంలో, తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్లో మన బ్రాంచుల ద్వారా మనం పెద్ద ఎత్తున కార్యకలాపాలు నిర్వహించుకోవటం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈరోజు సామాన్య ప్రజల కేంద్రంగా మన కార్యకలాపాలు నడుస్తూ ఉన్నాయి. 42 సంవత్సరాలుగా ఒక్క కోవిడ్ సంవత్సరం మినహా రిజర్వ్ బ్యాంకు ఆదేశాల ప్రకారం డివిడెండ్ చెల్లించలేకపోయాం. ఆ సంవత్సరం మినహా గత 42 సంవత్సరాలుగా సభ్యులకి మరి వారి షేర్ ధనం మీద 10% నుంచి 42% వరకు డివిడెండ్ చెల్లించినటువంటి సహకార బ్యాంకు మన విశాఖపట్నం cooperative bank. దీన్ని రానున్న కాలంలో మరింత విస్తరించడానికి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రముఖ సహకార బ్యాంకుల సరసన నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీకు ఇచ్చినటువంటి నోట్లో కూడా చూడండి, ఇవాళ ప్రతిరోజు 41,000కు పైగా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉన్నాయి మన బ్యాంకు ద్వారా, మొబైల్ యాప్ ద్వారా, ఫోన్పే ద్వారా, ఇతర కార్యకలాపాల ద్వారా.
3,232 కోట్ల రూపాయలు, 1.5 కోట్ల లావాదేవీలు గత ఒక్క ఏడాది డిజిటల్ లావాదేవీల ద్వారా ఈ సంస్థ ద్వారా చేయించగలిగింది. దీన్ని మరింత విస్తరించడం కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ దిశగా విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు తన కార్యకలాపాలని నిర్వహిస్తూ ఉంది. ఇవాళ అనేక నిబంధనలు కొద్ది కొద్దిగా మార్పులు వస్తూ ఉన్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆలోచనలో కూడా కొన్ని మార్పులు వస్తూ ఉన్నాయి. మార్చి 19వ తేదీన రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ గారు ఒక సమావేశం పిలిచారు. మన బ్యాంకును కూడా ఆహ్వానించారు. నేను, మన CEO గారు ఇరువురు ఆ సమావేశంలో పాల్గొన్నాం. మన అభిప్రాయాలు నిర్మోహమాటంగా చెప్పాం. దాని ఫలితాలు కొన్ని రిజర్వ్ బ్యాంక్ యొక్క నివేదికలు కొత్తగా వస్తున్నటువంటి ఆదేశాల రూపంలో రావటం అనేటువంటిది సంతృప్తిని కలిగించేటువంటి అంశం.